నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు, ప్రభుత్వం మారినా సరే ఇప్పటికీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి జరుగుతూనే ఉంది. మనం చూసుకోవచ్చు, ఎగ్జాంపుల్గా కడపలో ఎంపీడీఓ మీద దాడి జరిగింది, వైసీపీ నాయకులు దాడి చేయడం జరిగింది. సో అంటే ఇప్పుడు Pawan kalyan గారు ఆయన పరామర్శించడానికి కడప వెళ్తున్నట్టుగా జరుగుతుంది. అదేవిధంగా ఒక పర్యటన కూడా చేయబోతున్నారు అక్కడ. సో పార్టీ మారినా సరే, అధికారం మారినా సరే అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. కేవలం అణగారిన వర్గాలకు సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ నాయకులు అయితే అరెస్ట్ చేస్తున్నారు. దీన్ని వైసీపీ అడ్వాంటేజ్గా తీసుకుంటుంది. ఏదో అంటే వాళ్ళకి అనుకూలంగా వాటిని క్యాచ్ చేయబోతున్నారు. అంటే దీనివలన టీడీపీ ప్రభుత్వానికి ఏమన్నా నష్టం జరుగుతుందా, వాళ్ళకి ఏమన్నా లాభం చేకూరుతుందా? మీ మాటలు.
ఇక్కడ ప్రభుత్వం అనేది టీడీపీ కాదు, కూటమి ప్రభుత్వం. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో పరిపాలన ఎలా జరిగింది, పాలన ఎలా జరిగింది, ఆ వేధింపులు, సాధింపులు, కథా వ్యవహారాలు అందరికీ తెలిసినటి. తర్వాత ఆయన్ను గత ఎన్నికల్లో ఘోరంగా ప్రజలే ఓడించటము, తర్వాత కూటమి ప్రభుత్వం రావడం అన్నీ జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 6 నెలల పాటు కొంచెం వైసీపీ వాళ్ళు కార్యకర్తలు కానివ్వండి, అప్పట్లో అరాచకాలు చేసిన వాళ్ళు కానివ్వండి, వైసీపీ నాయకులు, మంత్రులు, మాజీ మంత్రులుగా ఉన్నవాళ్ళు అందరూ కూడా కొంచెం సైలెంట్గానే ఉన్నారు. గత 4-5 రోజులుగా వైసీపీ నాయకులు వార్నింగ్ ఇవ్వటం మొదలుపెట్టారు.
ఏంటండి వాళ్ళ ధైర్యం?
అంటే వార్నింగ్ ఎట్లా అంటే, వచ్చేది మేమే, మీ సంగతి తెలుస్తాము మేమే అని చెప్పేసి డైరెక్ట్గా ప్రెస్ ముందే వార్నింగ్లు ఇవ్వటం. మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, నిన్న మొన్న రోజా మీటింగ్స్లోనే ఇవ్వడం జరుగుతుంది. దీని ఎందుకు వాళ్ళకంత ధైర్యం వచ్చింది అంటే, కూటమి ప్రభుత్వ ఉదాసీనతన, వీళ్ళు మమ్మల్ని ఏమీ చెయ్యలేరు అనే భావన, మమ్మల్ని చేసే ధైర్యం వీళ్ళకు లేదనే భావనలో వీళ్ళున్నారా? వీళ్ళకు ఆ ధైర్యం ఎందుకు వచ్చిందంటే వీళ్లకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక భరోసా వచ్చి ఉంటుంది. వైసీపీ వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం మనల్ని ఏమీ చెయ్యలేదు.
జగన్మోహన్ రెడ్డి నుంచి ఎవరైతే నాయకులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, ఎటువంటి భరోసా లభించిందంటారు?
భరోసా అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర వైసీపీ మైండ్ సెట్ మనము ఒకసారి గుర్తు చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి నుంచి వైసీపీ క్యాడర్ కానీ పార్టీ నాయకులకు కానీ మీరు ఫైట్ చేయండి, మీరు ఆ ఫైటింగ్ ఎలా ఉన్నా పర్లే, అయితే కేసులు అవుతాయి, జైలుకి వెళ్దండి, మళ్ళీ బెయిల్ పెట్టి తెప్పించే బాధ్యత నాది.
బా.
మీకు ఎంతమంది లాయర్లు కావాలంటే అంత లాయర్ని నేను పెడతా, చేయండి, అటాక్ చేయండి. కేసులు అయితే జైలుకి వెళ్ళండి, మళ్ళీ బెయిల్ మీద వస్తాం, మళ్ళీ అటాక్ చేస్తాం, మళ్ళీ వెళ్ళు, మళ్ళీ బెయిల్ మీద, నిరంతరము నేను మీకు అండగా ఉంటా. ఎవరి స్థాయిలో వాళ్ళు టీడీపీ కూటమికి సంబంధించిన ఏదైనా మిమ్మల్ని మీకు ఏదైనా చర్యలు తీసుకోవడానికి వచ్చినా, లేకపోతే మీకు ఏదైనా అక్కడ అడ్డంకుగాను ఇబ్బందిగా ఉన్నా కూడా మీరు మీ మీ పద్ధతుల్లో ప్రొటెస్ట్ చేయండి.
ఓకే.
తొక్కు అంటే ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే తొక్కుకుంటూ వెళ్ళండి, నేనున్నా అన్నట్లు జగన్మోహన్ రెడ్డి నుంచి డైరెక్షన్స్ వచ్చినట్లు మనకు తెలుసు.
ఓకే.
ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు, జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు ఉంది.
ఓకే.
డబ్బే మనిషిగా ఎవరికైనా కూడా అదే బూస్ట్ అండ్ ఎనర్జీ.
ఎస్.
ఇది వైసీపీ కార్యకర్తలను కూడా ఏం చేశారంటే డివిజన్ల వారీగా ఒక దళంలాగా,
అవునా?
అంటే ఒక సెక్టార్స్ అంటారు వాటిని. ఆ సెక్టార్లో ఒక 5-6 డివిజన్లు ఉంటాయి ఆ చుట్టుపక్కల అదొక బెల్ట్గా చూస్తారు.
ఓకే.
ఎప్పటికైనా ఏదైనా జరుగుతూనే ఆ బెల్ట్ ఉన్న వాళ్ళంతా ఒకసారి ఏకమైపోవాలి. ఏకమైపోయి టీడీపీ వాళ్ళు ఎవరైతే ఏది అక్కడ ఏదైనా చేస్తున్నారనుకో దాన్ని మనం ప్రొటెస్ట్ చేయాలి పోయి. ఇట్లా వీళ్ళు మిలిటెంట్ తరహా, ఈ తరహాలో కొంత సెటప్ చేసేసి చెయ్యి అటాక్ ఏమైతే చూద్దాం అనే స్టేజ్కి వాళ్ళు వచ్చేసారు.
అంటే ఎంత జరుగుతున్నా సరే ఇంకా కూటమి ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకో, ఇంకా జాగ్రత్తలు తీసుకోరా?
ఇక మనము కూటమి ప్రభుత్వం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
జాగ్రత్తలు తీసుకోరంటారా?
ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 6 నెలలైనా అధికారులను వాళ్ళను, ఎస్సీలను వీళ్ళను, అధికారులను వీళ్ళను, చిన్న చిన్న వాళ్ళను అరెస్టులు చేసుకుంటూ పోతున్నారు తప్పితే వైసీపీకి సంబంధించిన పెద్ద స్కాములు, కోట్ల రూపాయల స్కాములు చేసిన వాళ్ళు, Chandrababu నాయుడు గారి సతీమణిని నిండు సభలో శంకించిన వాళ్ళు,
అంటే టైం ఉంది ఇంకా, రెడ్ బుక్ 2 ఓపెన్ చేయాలంట కదా.
నో ఇక్కడ చెప్పేది let me complete, శంకించిన వాళ్ళు లోకేష్ పుట్టుక గురించి
okay.
తప్పుగా మాట్లాడిన వాళ్ళు, వేల కోట్ల స్కాములు చేసిన వాళ్ళు, అందరూ అగ్రవర్ణాల వాళ్ళు సేఫ్గా ఉన్నారు. ఇప్పటి వరకు బయట తిరుగుతున్నారు, ఒక్క అరెస్ట్ లేదు, ఇంతవరకు ఒక్క అరెస్ట్ లేదు. దీన్ని జనం గమనిస్తూ ఉన్నారు, దీన్ని జనం గమనిస్తూ ఉన్నారు. వీళ్ళకు కూడా మా జోలికి రాలేరు, కూటమి ప్రభుత్వానికి Chandrababu నాయుడుకు అంత ధైర్యం లేదు అనే భావనలోకి వైసీపీ వాళ్ళు వచ్చేసారు. కాబట్టి వీళ్ళకి ఎనర్జీ వచ్చింది. నెక్స్ట్ జనవరిలో ప్రజల్లోకి రానున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి వచ్చితే వైసీపీ శ్రేణుల్లో ఎనర్జీ వస్తుంది, మళ్ళీ యాక్టివేట్ అవుతారు. ఆ శ్రేణుల్లో వచ్చిన యాక్టివిటీని, ఆ ఎనర్జీని వీళ్ళు టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు తట్టుకుంటారో తట్టుకోలేరా మనం చూడాలి నెక్స్ట్. ఎందుకంటే వాళ్ళ బాసే ధైర్యంగా అటాక్ అంటున్నాడు, తొక్కుకుంటూ పోదాం అంటున్నాడు. కేసులు అయితే అయినాయి, పోదాం జైలుకు, నీకు లాయర్లు పెట్టి బెయిల్ నేను తెప్పిస్తా, బెయిల్ నుంచి వచ్చినా కూడా మళ్ళీ చేద్దాం, మళ్ళీ పోదాం, మళ్ళీ రా, నీకు ఎంతమంది లాయర్లను అంతమంది లాయర్లను సెటప్ చేస్తున్నారు. నియోజకవర్గాలను ఒక లీగల్ టీం, ఆ విధంగా ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. వీళ్ళు గనక టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళు ముందు జాగ్రత్త పడి చట్టపరంగా న్యాయపరంగా మీరు ఎవరి మీద అయితే యాక్షన్ తీసుకోవాలనో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేసి లోపలేస్తే తప్పక రాబోయే రోజుల్లో టీడీపీ కార్యకర్తలు కూడా వాళ్ళు ప్రశ్నించడం మొదలు పెడతారు. రేపు టీడీపీని జనసేన కార్యకర్తలు జనసేన Pawan kalyan కూడా ప్రశ్నించడం మొదలు పెడతారు.
ఓకే,
ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవటం లేదు, ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు?
అంటే వాళ్ళ అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నారని చెప్తున్నారు.
కాదు, అభివృద్ధి అనేది అది జరుగుతూ పోతుంటుంది, దానికోసమే కూర్చొని ఉండం కదా. ఇప్పుడు మిమ్మల్ని వేధించి మిమ్మల్ని రాచి రంపన పెట్టిన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరైతే మీ పార్టీ కార్యకర్తలను ఏమి నట్ట నరులో మీద చంపి రాచి రంపన పెట్టిన వాళ్లను మీరు ఉదాసీనంగా వదిలేస్తున్నారు. చిన్న చిన్న అధికారులను, ఎస్సీలను, వాళ్ళను మాత్రం అరెస్ట్ చేసుకో. ఈ విధంగా తయారైంది. కాబట్టి రేపు ప్రశ్నించడం మొదలు పెడితే, ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఫ్రీగా ఉన్నాయి, ఇప్పుడు ప్రశ్నించడం మొదలు పెడితే అందరూ ప్రశ్నిస్తారు. ఇంకా దానికి సమాధానం చెప్పుకునే స్థితిలోకి మీరు రావద్దు. మీరు ఏవైతే చెప్పారో రెడ్ బుక్లో ఏమున్నాయో అవన్నీ కూడా వాటికి సంబంధించిన వ్యవహారాలు అరెస్టులన్నీ జరిగిపోవాలి. ఒక్కసారి వైసీపీ క్యాడర్లో ఎనర్జీ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ కొట్టుడు వేరుగా ఉంటుంది.
వీళ్ళు ఆపలేరంటారు ఇంకా?
అంతే కదా. మీరు ఇప్పుడు నీ కార్యకర్తలు నువ్వు ఏమి యాక్షన్ చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు నీ కార్యకర్తలు వచ్చి వైసీపీ వాళ్ళు అటాక్ చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి కార్యకర్తలు? పార్టీ నాయకులు ఎవరికి చెప్పుకోవాలి? మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అంటే అధికారంలో ఉన్నా సరే ప్రత్యర్థి పార్టీలకు భయపడుతూనే ఉండాలా?
భయపడుతూ కాదు, వాళ్ళు భయపెడుతుంటారు. నీ చేతకానితనాన్ని చూసి ప్రత్యర్థి పార్టీ వాళ్ళు 11 సీట్లు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని భయపెడుతూనే ఉంటారు, తరిమి తరిమి కొడుతూనే ఉంటారు. కాబట్టి అటువంటి పరిస్థితి కార్యకర్తల్లో, ఆ టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తల్లో ఆ నిరుత్సాహం వచ్చితే, వాళ్ళల్లో మీపై కోపం రగిలితే ఓపెన్గా వాళ్ళు సోషల్ మీడియాలో మిమ్మల్ని ప్రశ్నించడం మొదలు పెడతారు. Chandrababu నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, Pawan kalyan గారిని. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మీరు ఏదైతే చట్టపరంగా న్యాయపరంగా వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టులు మొదలు పెట్టాలి. లేకపోతే గనక కార్యకర్తలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇటుపక్క వైసీపీ వాళ్ళు ఒకసారి యాక్టివేట్ అయినారంటే వైసీపీ దగ్గర ఆర్థికంగా బలమైన వాళ్ళు
ఓకే.
ఎన్ని వందల కోట్లైనా కూడా ఖర్చు పెడతారు. వాళ్ళ లీగల్ టీములకు ఎంత ఖర్చైనా పర్లేదు సై అంటున్నారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు. మీరు తట్టుకోగలరా? రీసెంట్గా నిన్న జరిగిన కడప జిల్లాలో అన్నమయ్య జిల్లా రాయచోటి గాలివీడిలో ఎంపీడీఓ జవహర్ బాబును వైసీపీకి సంబంధించిన లీడర్లు సుదర్శన్ రెడ్డి అండ్ వెంకటేశ్వర్ వీళ్ళిద్దరూ తుక్కు తుక్కుగా ఆఫీసులోకి జొరబడి ఎంపీడీఓను కిందికి లాగి తన్ని మెడపైన కాలు పెట్టి తొక్కి, మెడపైన కాలు పెట్టి తొక్కి మళ్ళీ వచ్చి చంపుతామని కూడా చెప్పిన వార్నింగ్.
బా.
చిన్న విషయం, వాళ్ళు మందు తాగడానికి ఎంపీపీ ఆఫీసు రూమ్ తాళాలు ఇవ్వలేదు ఈయన.
ఓకే.
వాళ్ళు నిన్న మధ్యాహ్నం మందు తాగడానికి వచ్చి ఆ ఎంపీపీ కొడుకే ఈ సుదర్శన్ రెడ్డి, ఒక లేడీ ఎంపీపీ, ఆ కొడుకే సుదర్శన్ రెడ్డి.
ఓకే.
ఈయన ఎంపీడీఓ జవహర్ బాబు గారికి తాళాలు ఇవ్వాల. ఎంపీపీ వస్తే మీ మదర్ వస్తే ఇస్తాను, నీకు ఇవ్వను అంటే కొట్టారు. పబ్లిక్గా కూటమి గవర్నమెంట్లో ఒక ఎంపీడీఓను ఆఫీసులో జొరబడి కింద వేసి తన్ని గొంతు మీద కాలు పెట్టి నులిమి 20 నిమిషాల పాటు నాన్ స్టాప్గా కొట్టి అరగంట సేపు అదే గదిలో ఉన్నారు వీళ్ళంతా కొట్టి.
బా
అది అవమానం కదా Pawan kalyan కి, కూటమి గవర్నమెంట్కి? ఆ శాఖ మంత్రి ఈయన Pawan kalyan గారు ఈరోజు పరామర్శకు పోతున్నాడు.
వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటా అని చెప్తున్నారు కదా.
తీసుకునే చర్యలు కాదండి, అంత ధైర్యం ఎలా వస్తుంది వాళ్ళకి? ఒక వైసీపీ లీడర్లు ఒక ప్రభుత్వ అధికారి మీద పోయి రూములో పడిపోయి కొడుతున్నారంటే మీ కూటమి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందో తెలిసిపోతుంది. నీ మీద చులకన భావన ఉంటేనే కదా నేను వచ్చి కొట్టేది, నువ్వంటే భయం ఉంటే నీ దగ్గరికి రాను కదా. అటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వము ఇమ్మీడియట్గా మారాలా. ఏదైతే మీరు ఇంతవరకు చర్యలు తీసుకోకుండా ఆపుతున్న ఈ పెద్ద తలకాయలు, వైసీపీలో ఉన్న పెద్ద తలకాయలు అంతా ఉన్నారు కదా, వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్టు చేసే ప్రక్రియ మొదలు పెడితే కానీ టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు శాంతించవు. వాళ్ళలో నుంచి మళ్ళీ ఆ ఆవేశం ఏదన్నా వాళ్ళు తిరగబడేంత వరకు మనం తెచ్చుకోకూడదు, టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ.
Okay
ఆ విధంగా ఫస్ట్ చర్యలు అవి చేపట్టాలి. అప్పుడు మీ మీద నమ్మకం ఏర్పడుతుంది.
okay okay sir, thank you sir.
Thank you.